పెద్ద ఎత్తున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ కీలక భాగస్వామ్యంగా ఉంది శ్రీ శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్స్ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ప్రతి ఒక్క ప్రముఖ నాయకులు.
పాత్ర తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా కాలేజీ యాజమాన్యాలకి స్వచ్ఛంద సేవా సంస్థ స్వచ్ఛంద సేవా సంస్థలు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కడప నుంచి దయచేసి వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir, Ajay sir, thank you very much. స్వచ్ఛంద సేవా సంస్థల తరపున సూర్యనారాయణ రెడ్డి గారు, అలాగే మిగతా సభ్యులందరూ కూడా.
ఈ శిబిరానికి విచ్చేసిన యువకులందరికీ కూడా వారు చేసిన రక్తదానం ఎంతోమందికి ఉపయోగపడుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. కేవలం గ్రూపుల్లో పోస్ట్ చేసి దాన్ని చూసి రావడం అనేది చాలా మంచి, చాలా ఉత్తమమైన పనిగా అనిపిస్తుంది. ఇంత అవేర్నెస్ ఉంటుందని నాకు అనుకోలేదు. ఈ ఊర్లో Proddatur అంటే ఉంటుందా? ప్రొద్దుటూరు వాస్తవ్యులకు అందరికీ కూడా చాలా సంతోషకరం.
పట్టణంలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని స్వచ్ఛంద సంస్థలు కలిపి ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇందులో నన్ను కూడా భాగస్వామి చేసినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇప్పుడు మానవ శరీరంలో మనం చూస్తున్నాము, ఏ వైద్యం ఏ స్థాయికి పోయిందంటే లివర్ మారుస్తున్నారు, కిడ్నీ మారుస్తున్నారు, గుండె కూడా మారుస్తున్నారు. కానీ ఈరోజు కూడా రక్తానికైతే ఆల్టర్నేటివ్ లేదు. సో ఒక మనిషికి రక్తం అవసరమైతే తాత్కాలికంగా కొన్ని వెంటనే, అంటే ఇప్పుడు సపోజ్ యాక్సిడెంట్స్ లేదంటే ప్రెగ్నెన్సీలో బ్లీడ్ అయితే వెంటనే కొన్ని ఐవీ ఫ్లూయిడ్స్ ద్వారా కొంతమేరకు మనము బీపీని మెయింటైన్ చేయొచ్చు. కానీ కొంచెం సమయం గడిచే కొద్దీ అది సరిపోదు. ఖచ్చితంగా దాన్ని కేవలం రక్తంతో మాత్రమే రీప్లేస్ చేయాల్సి వస్తుంది. కానీ ఆ రక్తం దురదృష్టవశాత్తు ఏ విధంగా కూడా ఇంకా తయారు చేసే పరిస్థితి లేదు. కాబట్టి దానికి ఒకటే సొల్యూషన్ ఏంటంటే మరొకరు రక్తము దానం చేస్తే అది అవసరం ఉన్న వ్యక్తికి మనం ట్రాన్స్ఫ్యూజ్ చేయడం. కాబట్టి దాని ఆవశ్యకత చాలా ఎక్కువ ఉంది. గతంతో పోలిస్తే ఈ అవగాహన ప్రజల్లో చాలా మేర పెరిగింది, అది మంచిది. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాము, లాస్ట్ వీక్లో ఒక శిబిరం ఏర్పాటు చేశారు, దానికి చాలా విరివిగా ప్రజలు ముందుకు వచ్చి డొనేట్ చేశారు. అదేవిధంగా ఈరోజు కూడా ఎంతోమంది చేస్తున్నారు, ఇంకా చాలామంది ఇవ్వబోతున్నారు. ముఖ్యమైన విషయం ఏంటంటే అందరూ కూడా ఒకే రోజు ఒకే సమయంలో ఇవ్వడం కూడా పెద్దగా ఉపయోగకరంగా ఉండకపోవచ్చు. ఎందుకంటే దాని నిల్వ సమయము 90 రోజులు. సో కాబట్టి అది దాటిన తర్వాత బ్లడ్ బ్యాంక్లో కూడా నిరుపయోగంగా ఉండిపోతుంది. సో అన్నిటికంటే ముఖ్యమైనది ప్రజలకు ఒక అవగాహన కల్పించి ఎవరైతే ఈ డొనేట్ చేయడానికి ముందుకు వస్తారో వాళ్ళను రిజిస్ట్రీలో మెయింటైన్ చేయడం, అంటే బ్లడ్ బ్యాంక్లో రిజిస్ట్రీలో వాళ్ళ నెంబర్ ఇచ్చి వాళ్ళ గ్రూప్ రాపించి వాళ్ళ మొబైల్ నెంబర్ ఇస్తే ఎప్పుడైతే అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళు ఎలాగో వాలంటీర్గా ఉన్నారు కాబట్టి అవసరమైన పరిస్థితుల్లో వాళ్ళు కాల్ చేస్తే వెంటనే వచ్చి డొనేట్ చేస్తే అది కూడా ఇంకా మంచి ఉపయోగకరమైనది. సో ఇంతటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నటువంటి అన్ని స్వచ్ఛంద సంస్థలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ప్రొద్దుటూరు ప్రాంతంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రొద్దుటూరు స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్వచ్ఛంద రక్తదాన శిబిరాన్ని పాల్గొన్నటువంటి ఈ రక్తదాతలందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు. మరి ఈ కార్యక్రమం మా ప్రొద్దుటూరు స్వచ్ఛంద సంస్థల యొక్క ఐక్యతను తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క దాతృత్వానికి నిదర్శనంగా నిలుపుతూ ఈ రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇది భవిష్యత్తులో మరింత ఉధృతం చేసి, జాగృతం చేసి ఇంకా అందరినీ కూడా భాగస్వామ్యం చేసేలాగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఆశిస్తూ అందరికీ ధన్యవాదములు, నమస్కారం.
మెగా రక్తదాన వారోత్సవాలు రెండో వార్షికోత్సవం సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చినట్టు గౌరవనీయులు మా డిఆర్ఓ సార్ గారికి, అలాగే ఒంటరి శ్రీనివాసరెడ్డి సార్ గారికి, ప్రముఖ వైద్యులు డాక్టర్ వరుణ్ కుమార్ సార్ గారికి, ఇక్కడ చేరి వచ్చినటువంటి స్వచ్ఛంద సంస్థలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మెగా రక్తదాన శిబిరం కార్యక్రమంలో భాగంగా చాలామంది యువత ముందుకు వచ్చి రక్తదానం ఇవ్వడం అనేది చాలా గర్వకారణము. అందుని బట్టి చాలా సంతోషిస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి రక్తం లేని వారికి రక్తదానం చేయుటకు ఇది ఒక మంచి పరిణామంగా గుర్తిస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. సెలవు.